హాయ్ అండి, నమస్తే. Welcome back to hello Jyothis kitchen. ఈరోజు వీడియోలో చింతకాయలు అట్లాగే పండు పచ్చిమిరపకాయలతో నిల్వ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలి వీడియోలో చూపించబోతున్నానండి. చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు బాగా అర్థమవుతుందండి. ఇక్కడ నేను చింతకాయలు తీసుకున్నాను. అట్లాగే శుభ్రంగా కడిగేసుకుని పైన తడి లేకుండా తుడిచేసుకోండి. తుడుచుకున్న తర్వాత గింజలు తీసేసుకోవాలనుకుంటే మధ్యలోకి ఈ విధంగా నైఫ్తో కట్ చేసేసుకోండి. కట్ చేసుకున్నట్లయితే ఇట్లా రెండు బద్దల కింద అవుతుంది. అప్పుడు మీకు గింజలు అనేవి తీసేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందండి. లేదు నైఫ్తో కట్ చేసుకోవడం ఇబ్బంది అనుకుంటే మీరు చింతకాయలని ఇలాగే డైరెక్ట్గా వేసేసి రోట్లో వేసి కుమ్ముకున్నప్పుడు మీకు సైడ్కి వచ్చేస్తాయి గింజలు అనేవి. లేదంటే చేతితోటి తీసేసుకోవచ్చు అనమాట దంచుకున్న తర్వాత. లేదు అంటే ఇట్లాగైనా తీసుకోవచ్చండి. రెండు విధాలుగా అనేది మనం ఈ గింజలు అనేవి తీసేయాలి. గింజలు అసలు ఉంచుకోవద్దు. గింజలు ఉంచుకోవడం వల్ల వగరొచ్చేస్తుంది పచ్చడి. అందుకనేసి గింజలు వీలైనంత వరకు తీసేసుకోవాలన్నమాట. ఫ్రెండ్స్, మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. ఇది ఎట్లా తయారు చేసుకోవాలి, స్టోరేజ్ ఎలా చేసుకోవాలో నేను వీడియోలో అయితే చూపించబోతున్నానండి. ఇక్కడ నేను రోట్లో అయితే తయారు చేస్తున్నాను. రోలు శుభ్రంగా కడిగేసుకుని క్లాత్తో తుడిచేసేసుకోండి. తడి లేకుండా అయితే ఉండాలి. ఇందులో చింతకాయలు వేసుకుని కొంచెం ఉప్పు, కళ్ళుప్పును కూడా యాడ్ చేసేసుకోండి. ఈ విధంగా వేసుకుని కుమ్ముకోవాలన్నమాట పచ్చడి అనేది. ఈ విధంగా దంచుకున్నట్లయితే మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదండి. చక్కగా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. మిక్సీలో వేసుకుంటే గింజలు తీసేవలసి వస్తుంది. ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేశాను. పసుపు వేసుకోవడం వల్ల ఎలాంటి బ్యాడ్ స్మెల్ రాదు. పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ అనేది ఉంటుంది. అట్లాగే బూజు అనేది పట్టకుండా ఉంటుందన్నమాట పసుపు వేసుకోవడం వల్ల. నెక్స్ట్ కలర్ఫుల్గా కూడా ఉంటుంది. ఈ విధంగా అయితే మీరు చక్కగా దంచేసుకోండి. రోట్లో చేసుకున్న పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుందండి. మిక్సీలో టేస్ట్ వేరు ఉంటుంది, అట్లాగే రోట్లో చేసుకున్న పచ్చడి టేస్ట్ అనేది వేరు ఉంటుందన్నమాట. చూడండి, ఈ విధంగా దంచేసుకున్న తర్వాత ఇది ఒక బాక్స్లోకి అయితే తీసేసుకోండి. అంటే ఇది ఒక 3 రోజుల వరకు పచ్చడిని మనం అట్లానే వదిలేస్తామన్నమాట. ఈ చింత తొక్కుని ఒక బాక్స్లోకి తీసుకుని ఇది సపరేట్గా ఇట్లాగే వదిలేసేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నేను ఇందులోనే పండు పచ్చిమిరపకాయలు కూడా తీసుకున్నానండి. ఇందులో వేసేసుకుని కల్లుప్పు కూడా యాడ్ చేసుకుని దంచుకోవాలి. కల్లుప్పు వేసుకుని దంచుకోవడం వల్ల కొంచెం తొందరగా అనేది ప్రెస్ అవుతుందన్నమాట. నెక్స్ట్ ఇందులో ఉప్పు కొంచెం ఎక్కువనే వేసుకోవాలి. నిలవ పచ్చడి అనేసరికి ఉప్పు ఎక్కువ ఉంటేనే అది ఎక్కువ రోజులు నిలవ ఉంటుందండి.
నెక్స్ట్ అలాగే ఇక్కడ మనం ఒక పావు కిలో చింతకాయలు తీసుకున్నట్లయితే అరకిలో వరకు పండు పచ్చిమిరపకాయలని యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. అంటే డబుల్ వేసుకోవాలన్నమాట. చింతకాయలు పులుపు ఎక్కువ ఉంటుంది కాబట్టి కారం అనేది ఎక్కువే ఉండాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుందండి. సమానంగా వేసుకున్నట్లయితే పులుపే ఎక్కువ ఉంటుంది, తినలేమన్నమాట ఎక్కువ పులుపు ఉంటే. కారం ఎక్కువ ఉండాలి, అట్లాగే ఉప్పు కూడా దీనికి తినేదానికన్నా కొంచెం ఎక్కువ ఉప్పే ఉండాలి, అప్పుడు నిల్వ అనేది ఆగుతుంది పచ్చడి. తర్వాత పులుపుకి తగ్గట్టుగా అయితే కారం వేసుకోకూడదు, ఎక్స్ట్రానే వేసుకోవాలన్నమాట. పావు కిలోకి అరకిలో వరకు పండు పచ్చిమిరపకాయలని యాడ్ చేసేసుకోండి. నెక్స్ట్ చూడండి, ఇక్కడ నేను ఈ విధంగా అయితే కుమ్మేసుకున్నాను ఇది మొత్తాన్ని. ఇప్పుడు ఒక బాక్స్లోకి అయితే తీసేసుకోండి. ఇది కూడా సపరేట్గానే ఒక బాక్స్లోకి తీసుకుని 3 రోజుల వరకు స్టోరేజ్ చేసుకోవాల్సి వస్తుంది. రెండు కలిపి పెట్టుకోవద్దు. రెండు కలిపి పెట్టినట్లయితే బూజు వచ్చేసి స్మెల్ అనేది మారిపోతుంది అనమాట. సపరేట్గానే ఆ బాక్స్ వేరు ఈ బాక్స్ వేరుగా పెట్టేసేసుకోండి. తర్వాత ఇది 3 రోజులు అట్లానే వదిలేయొద్దు, ప్రతిరోజు 3 రోజుల్లోనే కలుపుతూ ఉండాలి. కలిపి మూత పెట్టుకుంటూ ఉండాలండి. అప్పుడే బూజు పట్టకుండా ఉంటుందన్నమాట. లేదంటే బూజు వచ్చేస్తుంది తొందరగానే. నెక్స్ట్ స్మెల్ కూడా మారిపోతుంది. 3 రోజుల్లోని ప్రతిరోజు ఉదయమో లేదంటే సాయంత్రమో చేతితోటి కలిపేసి చక్కగా మూత పెట్టేసుకున్నట్లయితే చెయ్యి కూడా తడి ఉండకూడదు, పొడి చేతితో కలుపుకోవడానికే చూసుకోండి. ఆ విధంగా అయితే మనకి స్టోరేజ్ ఎక్కువ రోజులు ఉంటుందన్నమాట. చూడండి, కంప్లీట్గా నేనైతే తీసేసుకుని 3 రోజులు దీన్ని మగ్గనిచ్చేసుకుంటున్నాను. ఈ విధంగా చేసుకున్నట్లయితే నిల్వ ఎక్కువ రోజులు ఉంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎక్కువ రోజులు ఎంత నిల్వ ఉంటుందో చింతకాయ పచ్చడి అంత టేస్ట్ బాగుంటుందన్నమాట. నేను మూడో రోజు అయితే తీసి మరలా దీన్ని రుబ్బేస్తున్నాను అనమాట. 3 రోజులు అట్లనే ఉంచేసానండి, మధ్య మధ్యలో కలుపుతూ ఉన్నాను. చక్కగా ఈ విధంగా వేసేసుకుని మెత్తగా అయితే రుబ్బేసుకోండి. మిక్సీలో అయినా వేసుకోవచ్చు. మిక్సీలో రుబ్బుకున్నట్లయితే మిక్సీలో వేసిన తర్వాత మనం తీసేస్తాం కదా, తీసేసి ఒక 5 నిమిషాల పాటు దాన్ని అలా గాల్లో వదిలేయండి. అప్పుడే అది చక్కగా ఆ వేడి అనేది పోతుందనమాట. లేదంటే ఆ మిక్సీ వేడికి ఇది పాడైపోయే ఛాన్స్ కూడా ఉంది. నెక్స్ట్ ఈ రెండు రుబ్బేసుకుని తర్వాత కలిపేసుకోవచ్చు. కలిపేసుకుని ఒకరోజు ఎండలో పెట్టేసుకోండి. ఎండలో పెట్టుకోవడం వల్ల కూడా ఎలాంటి స్మెల్ రాకుండా ఉంటుంది. అంటే ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అనుకుంటే ఈ ప్రాసెస్ చేసుకుంటేనే మనకి స్టోరేజ్ ఉంటుందండి. ఇక్కడ గింజలు ఉన్నాయి చూడండి చింతకాయలోని, ఈ గింజలు మొత్తాన్ని తీసేసుకోవాలి. ఈ విధంగా చేతితోటి అయితే వచ్చేస్తాయి. ఇవి ఆల్రెడీ మగ్గి ఉంది కాబట్టి, చింత తొక్కు మగ్గిపోయింది కాబట్టి ఈ విధంగా తీసేసుకోండి. చేతితోటి మెదిపేస్తే గింజలన్నీ ఇట్లా వచ్చేస్తాయి మనకి. అప్పుడు ఈ చింత తొక్కుని ఇందులో వేసేసుకుని చక్కగా రుబ్బేసుకోండి.
రుబ్బేసుకుని మీరు చక్కగా లైట్ నీరెండ మీద మీరు పెట్టేసుకున్నట్లయితే బాగుంటుంది. తాలింపు పెట్టాకైనా సరే పెట్టుకోవచ్చు, ఎలా అయినా సరే పెట్టుకోవచ్చండి. మనకి ఎక్కువ రోజులు నిల్వ అనేది ఆగుతుంది, లేదంటే అదొక రకమైన స్మెల్ కూడా వస్తుంది అనమాట నిల్వ ఉండే కొద్దీ. మనం కొంచెం ఓపికగా ఇలా చేస్తే ఎక్కువ రోజులు ఉంటుంది, పాడవకుండా అనమాట. అందుకే మీకు నేను ఎక్కువ సార్లు చెప్తున్నాను ఈ మాట కూడాని. చక్కగా ఈ విధంగా మెత్తగా అయితే రుబ్బేసుకోండి. నెక్స్ట్ ఇంకొకటి, ఇది ఒకేసారి తాలింపు వేసుకునే టేస్ట్ ఒకలా ఉంటుంది, మనం కావలసినప్పుడల్లా తాలింపు వేసుకునే టేస్ట్ ఒకలా ఉంటుందండి. ఫ్రెష్గా తాలింపు వేసుకునేదే చాలా బాగుంటుంది అనమాట టేస్ట్ అనేది. మీరు ఈ విధంగా రుబ్బేసుకుని స్టోరేజ్ చేసేసుకోవచ్చు. తాలింపు పెట్టుకోకుండా ఎప్పుడు మీకు కావాలంటే అప్పుడు తాలింపు అనేది వేసుకోవచ్చు అనమాట అండి. అట్లా ఫ్రెష్గా ఉంటుంది, అన్నంలోకైనా టిఫిన్లోకైనా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా నోరు బాగోలేనప్పుడు పుల్ల పుల్లగా, కారం కారంగా, స్పైసీగా ఇట్లా మనకి తినాలని అనిపిస్తూ ఉంటుంది కదా, అప్పుడు కొంచెం తాలింపు వేసుకుని తిన్నట్లయితే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఇది ఒక గాజు బాటిల్లో స్టోరేజ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఈ విధంగా రుబ్బేసుకుని ఒకసారి ఎండలో పెట్టేసుకోండి, అప్పుడే మీకు ఎక్కువ రోజులు అనేది నిల్వ ఉంటుందన్నమాట. ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని తగినంత ఆయిల్ అయితే యాడ్ చేసేసుకోండి. ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూను ఆవాలు వేసుకోండి. ఆవాలు పూర్తిగా ఫ్రై అయిన తర్వాత ఎండుమిరపకాయలు ఒక 2-3 ఎండుమిరపకాయలని యాడ్ చేసేసుకోండి. నెక్స్ట్ దీనిలో కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసేసుకోండి. తర్వాత మీకు ఇంట్రెస్ట్ ఉంటే వెల్లుల్లిపాయలు వేసుకోండి, లేదంటే వెల్లుల్లిపాయలు తినలేని రోజుల్లో తినరు కాబట్టి అది వేసుకోవద్దంటే మానేసేయచ్చు, అది మీ ఇష్టం అనమాట. నెక్స్ట్ ఇందులో ఇంగువ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇంగువని యాడ్ చేసుకోండి. ఇవి చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత కంప్లీట్గా పోపు చల్లారిన తర్వాత పచ్చట్లోకి అయితే యాడ్ చేసేసుకోండి. ఈ విధంగా చేసుకున్నట్లయితే మనం టిఫిన్స్ ఇడ్లీ వేసుకుంటాము, రొట్టె వేసుకుంటాము, అట్లాగే రైస్కి చాలా బాగుంటుందండి. ఇట్లా మనం చేసుకున్నట్లయితే గాజు బాటిల్లో పెట్టుకుని స్టోరేజ్ చేసుకుంటే ఎక్కువ రోజులు అనేది నిల్వ అనేది ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేసి hello jyothis kitchen ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.